KONASEEMA స్వీట్లకు దేశంలోనే కాదు విదేశాల్లో సైతం భలే క్రేజ్. ఈ ప్రాంతంలో లభించే స్వీట్లు కోనసీమ సంస్కృతిలో భాగమై ఆ ప్రాంత రుచులను ప్రపంచానికి పరిచయం చేస్తాయి. నిజం చెప్పాలంటే మదిలో ఓ మధురంగా నిలిచిపోతాయి. అమలాపురం నుండి కాకినాడ వెళ్ళే 216 జాతీయ రహదారిపై మురముల సమీపానికి ముందు అన్నంపల్లి టోల్ ప్లాజా సమీపంలో ఓ మధురం మనల్ని పలకరిస్తుంది. స్వచ్ఛమైన నెయ్యితో తయారయ్యే కమ్మని బొబ్బట్ల సువాసన మనల్ని ఆకర్షిస్తుంది. స్థానిక పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న జై శ్రీరామ్ స్వీట్ షాప్ నుండి వచ్చే కమ్మటి వాసన మనకి మధురమైన ఆనందాన్ని ఇస్తుంది. స్వచ్ఛతతో నాణ్యత పాటిస్తూ కస్టమర్లకు వారు బొబ్బట్లు వేడిగా అందించే తీరు ప్రత్యేకమనే చెప్పాలి. పండుగలు, వివాహాలు, నిశ్చితార్థాలు వంటి ప్రత్యేక సందర్భాల్లో కస్టమర్ల అభిరుచికి తగినట్లుగా తాజాగా అందిస్తామని జై శ్రీరామ్ స్వీట్స్ యజమాని కృష్ణ చెప్పే తీరు సైతం మనల్ని కట్టిపారేస్తుంది. మేము అత్యుత్తమ పదార్థాలను ఉపయోగిస్తాం, స్వచ్ఛత పట్ల పూర్తి శ్రద్ధ తీసుకుంటాం అని యజమాని కృష్ణ చెప్పే కోనసీమ యాస తీరు మనల్ని ఆకట్టుకుంటుంది. బొబ్బట్టు తినండి, మా క్వాలిటీ మీకే తెలుస్తుంది అని ఆయన చెప్పే తీరు కోనసీమ ఆప్యాయతను గుర్తు చేస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి మహిళలకు ఉపాధి కల్పిస్తూ లాభాపేక్షకు అతీతంగా వీరు నిర్వహిస్తున్న తీరును ఈ రహదారిపై ప్రయాణించినప్పుడు మీరు కూడా పరిశీలించండి. ఇది వ్యాపార ప్రకటన కాదండోయ్, మా ప్రాంతానికి సంబంధించిన సంస్కృతిని, సాంప్రదాయాన్ని తెలిపేలా చేస్తున్న మా చిరు ప్రయత్నం. ఒకసారి ఈ షాపును సందర్శించి కృష్ణ బృందానికి తోడ్పాటు ఇవ్వండి. మర్చిపోకండి, మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.